నమస్కారం, నేను మీ శేషమాధవి. మరి గత 2 రోజుల నుంచి మన భారతదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో జరిగే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, మరి ఇది కొత్తగా ఏమి కాదు. గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈ అఘాయిత్యాలు అయితే ఎవరు ఆపలేకపోతున్నారు. ఎందుకంటే స్త్రీమూర్తికి నిజమైన స్వాతంత్రం ఇప్పుడే కాదు ఎప్పటికీ రాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. కనీసం చిన్నారి బాలబాలికలను కూడా మరి వదలని మృగాల మధ్య ఒక స్త్రీమూర్తి బ్రతుకుతుంది. ఎందుకంటే ఒక 8వ తరగతి చదువుకునే బాలిక, మైనర్ బాలిక 8th class చదవడం అంటే తనకి మెచ్యూర్ అయిందో లేదో కూడా ఎవ్వరికి తెలియదు. మరి ఆ పిల్లలో ఏం కనిపించిందో అనేది ఎవరికి అర్థం కాని విషయం. చిన్నారి మరి తనని నలుగురు మరి చక్కగా ప్లాన్డ్గా తీసుకుని వెళ్ళి ఇద్దరు ఒక ప్లేస్లో ఉండి ఇద్దరు వచ్చేసి బండి మీద ఎక్కించుకొని మీ నాన్నగారు రమ్మంటున్నారు అనగానే ఆ పిల్ల ఎందుకు ఏంటని కూడా అడగకుండా వెళ్ళిపోయింది. ఎందుకంటే తనకు అంత వివరం తెలియదు కాబట్టి. ఆ పిల్లని తీసుకొని తన మీద అత్యాచారానికి ఎలా పాల్పడబుద్ధి అవుతుంది? వీళ్ళింట్లో కూడా తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, పిల్లలు ఉంటారు. అందులో కనిపించింది ఏ పాపలో ఏం కనిపించిందో ఈ దుర్మార్గులకి నాకైతే అర్థం కావట్లేదు. అలాగే తిట్టుకుంటా వెళ్ళినా కూడా ఏం ప్రయోజనం లేదు. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద నరికేయాలి, లేదంటే కోసేయాలి, లేదంటే నిర్దాక్షిణ్యంగా ఉరి తీసేయాలి. ఇవేమి మనం చేయలేము. ఎందుకంటే ఆ సన్నివేశం జరిగిన ఆ 2-3 రోజులు, ఒక వారం రోజులు హడావిడి చేసి అత్త మహిళా సంఘాలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎంతమంది హోమ్ మినిస్టర్స్ వచ్చారు, ఎంతమంది మినిస్టర్స్ వచ్చారు, ఎంతమంది ఆ పై స్థాయి వాళ్ళు ఉన్నా కూడా నిజమైన రక్షణ ఒక ఆడపిల్లకి ఎవ్వరు కల్పించట్లేదు. ఇదేమి ఆడపిల్ల వెళ్ళి నడి రోడ్డు మీద నుంచొని నన్ను బలత్కరించండి అని ఏ ఆడపిల్ల కోరుకోదు. అరే, చదువుల తల్లి ఒడిలోకి చదువుకోవడానికి కోసం వెళ్ళిన ఆడపిల్ల మీద ఇంత దుర్మార్గానికి ఒడికడితే ఎలా బ్రతకాలండి? ఒకసారి ఆలోచించండి. అలాగే పాస్టర్ ముసుగులో ఇబ్రహీంపట్నం కొండపల్లి, మరి అతను పాల్వంచకు చెందినవాడు. చెల్లెల దగ్గరికి చుట్టం చూపుకు వచ్చి మేనకోడలు 14 సంవత్సరాలు మైనర్ బాలిక, మరి వాడికి ఆ పాపలో ఏం కనిపించింది? వీడికి కూడా ఒక చెల్లో లేకపోతే బిడ్డలు ఉండే ఉంటారు నాకు తెలిసి. వీడి వయసు ఏమి తక్కువ ఏం లేదు, 40 ఏళ్ళు ఉన్నాయి. నేను పెడతా అతని ఫోటో కూడా మెన్షన్ చేస్తాను. 40 ఏళ్ళు ఉన్నాయి. వీడి నుంచి వీడు ఏమి కూడా బయటికి వెళ్ళకూడదు అని మరి పోలీస్ శాఖ వారు ఎందుకు వీడికి అంత పకడ్బందీగా రక్షణ కల్పిస్తున్నారో నాకైతే తెలీదు. కానీ ఏమంటే ఒక్కటే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే న్యాయం వైపే మనం ఉండాలి. ఎవరు పిల్ల అయినా ఒకటే, మన ఇంట్లో ఆడబిడ్డ అయినా ఒకటే, ఎదురింటి పక్కింటి ఆడబిడ్డ అయినా ఒకటే. ఒక్కటే గుర్తించండి, స్త్రీమూర్తిలో తల్లిని చూసినప్పుడు మాత్రమే నిజమైన స్వాతంత్రం మన భారతదేశానికే కాదు, యావత్ దేశానికి కూడా వచ్చినట్టు లెక్క. ఈ రోజుల్లో పోల్చుకుంటే ఫారెన్ కల్చర్ మన ఇండియా కంటే చాలా డెవలప్మెంట్లో ఉంది. ఎందుకంటే నేను చెప్పగలను ధైర్యంగా, ఆడపిల్ల ఇక్కడ తిరగలేకపోతుంది. మనం అనుకుంటాము అర్ధరాత్రి ఆడపిల్ల, గాంధీ తాత చెప్పారు అర్ధరాత్రి ఆడపిల్ల స్వతంత్రంగా తిరిగే రోజుల్ని కల్పిస్తాను అని చెప్పి. ఇప్పటి వరకు ఆడపిల్లకి స్వాతంత్రంగా అర్ధరాత్రి పూట తిరిగే రోజు రానే రాలేదు. ఎందుకంటే మానవ మృగాలు అనే ఒక మానవ మృగాలు, మగ మృగాల మధ్య ఆడపిల్ల బ్రతుకుతుంది. దినదిన గండం నూరేళ్ల ఆయుష్తో తను జీవిస్తూనే ఉంది. అక్కడ వరకు ఎందుకు చిన్నపిల్లలు, ఇదివరకు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళని లేక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళ మీద అఘాయిత్యాలు జరిగేవి. ఇప్పుడు పురిటిలో ఉన్న బిడ్డ మీద కూడా అఘాయిత్యం జరిగితే అసలు ఆ బిడ్డలో ఈ పసికందులో ఆ కామందుడికి ఏం కనబడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి దయ ఉంచి మహిళా మూర్తులు, మహిళా మణులు అందరూ కూడా ఆలోచించండి. ఈ సమస్యని ఒక రోజు సమస్య, 2 రోజుల సమస్య కాదు, శాశ్వతమైన పరిష్కారం ఒక స్త్రీమూర్తి మాత్రమే తీసుకురాగలదని నేనైతే ధైర్యంగా నమ్ముతున్నాను, చెప్పగలను. ఎందుకంటే కొత్తగా మనకి స్త్రీలకి చాలా చాలా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి ప్రతిరోజు కూడా. దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకురావడానికి కూడా ఒక్కసారి మనమంతా చేయి చేయి కలిపి పోరాటం చేసి మహిళకి నిజమైన రక్షణ ఎప్పుడైతే మనం కల్పించగలుగుతామో భావి తరాల్లో స్త్రీమూర్తి అలా నిల్చుని ఉండబడుతుంది. ఎందుకంటే మరి ఇవాళ నా ఇంట్లోనే ఒక తప్పు జరిగింది నా బిడ్డకి, కానీ నేను రోడ్డుకి చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే దుర్మార్గులకు భయపడి, పరువు అనే ఒక ఇది ఉంటుంది, తర్వాత దుర్మార్గులు నేను నా కూతురుకి ఇలా జరిగిందని చెప్తే మళ్ళీ నన్ను ఏం చేస్తారో, నా కుటుంబాన్ని ఏం చేస్తారో, నాకున్న ఇంకో ఇద్దరు ఆడపిల్లల్ని ఏం చేస్తారని ఆ ఇంటి తల్లి తండ్రి భయంతో. మనం సినిమాలు సీరియల్ చాలా చూస్తున్నాం కదా, రియల్ బయట జరిగేవే మనకి సినిమాల్లోనూ టీవీ సీరియల్స్లోనూ చూపిస్తున్నారు. ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా. దయచేసి నేను ఎవరిని విమర్శించట్లేదు, ఎవరికి బాధ కలగాలని కాదు. ఇంకొక విషయం ఏంటంటే అలా చేయాలని అనుకున్న వాడికి నడి రోడ్డు మీద ఉరిశిక్ష అమలు చేశారు, కానీ అది ఎవరు దాన్ని ఇంకా తీసుకురావట్లేదు. నడి రోడ్డు మీద కాల్చేయడం లేదు, అవేమి చెయ్యలేనప్పుడు నడి రోడ్డు మీద తెక్కువ అవతల పడేస్తే మాత్రమే మనకి నిజంగా రక్షణ. ఏమండి, మన తల్లి మనల్ని 9 నెలలు గర్భాన మోసి మనల్ని ఒక ప్రాణం ఉన్న ఒక మనిషిలాగా ఈ భూమి మీదకి పంపించేటప్పుడు ఆ తల్లి ఎంత నరక వేతన అనుభవిస్తుంది.
ఆ తల్లి గర్భం నుంచి మానంలో నుంచి మరి పేగు మెడలో వేసుకొని రక్త మాంసాల నుంచి చీల్చుకుని బయటకు వస్తాడే మగాడు. సిగ్గు లేకుండా, సిగ్గులేని బ్రతుకు, కడుపుకి అన్నం తింటున్నాడా, పెంట తింటున్నాడు, అసలు విశ్వాసాన్ని గౌరవాన్ని అన్నిటినీ మర్చిపోయి క్రూర మృగంలాగా తయారైపోతున్నాడు. నీ తల్లిని నువ్వు అలా చేయగలవా? ఇప్పుడు అలా కూడా చేస్తున్నారు. తల్లి లేదు, చెల్లి లేదు. ఒక ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉంటారు, ఒక ఆడపిల్ల ఉంటుంది. అక్కడ కూడా ఏం జరుగుతుందంటే ఆ తండ్రే ఆ బిడ్డకి రక్షణ ఇవ్వడు, వాడే తాగొచ్చి ఆ బిడ్డను ఏదో చేయాలనుకున్నది మనం చూస్తూనే ఉన్నాం. అన్న అలాగే తమ్ముడు ఎవరిని నమ్మలేకపోతున్నాం. దయచేసి స్త్రీమూర్తికి రక్షణ కల్పించాలి. మహిళా మనులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నారీ శక్తి అనేది చాలా గొప్పది, చాలా పవిత్రమైనది. మన తరతరాలు యుగ యుగాలు దేవతామూర్తుల నుంచి కూడా మనం తీసుకుంటే మనలోని చాలా శక్తులు, తెలివితేటలు చాలా ఉన్నాయి. ఒక్కసారి వాటికి మనం పదును పెట్టి ఆలోచించి దీనికి ఏ చట్టం తీసుకొస్తే శాశ్వతమైన పరిష్కారాన్ని మనం మహిళలకు ఇవ్వగలుగుతామో ఆ చట్టం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆడపిల్ల స్వాతంత్రంగా రోడ్డు మీద తిరిగే రోజుల్ని కల్పిస్తాం. ఇంకొకటి కూడా చెప్తాను నేను, అలాగని ఆడపిల్లలందరూ మంచి అని కూడా నేను చెప్పను. మన మానాన్ని మనం కాపాడుకోకుండా సగం సగం బట్టలు వేసుకొని కొంతమందిని మనం రెచ్చగొడతా ఉంటాము. అలా కరెక్ట్ పద్ధతి కానే కాదు. మనం ఎప్పుడైనా సరే ఎలా ఉండాలి అనేది ఒక మన భర్త దగ్గర తప్ప మిగతా ఎక్కడ ఎవరికి మనం ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి ఎవరు తప్పుగా మాట్లాడుకోవద్దు, తప్పుగా ఆలోచించొద్దు. నేను చెప్పింది 100% కరెక్ట్ అనేవాళ్ళు ఎవరైనా సరే నాకు సపోర్ట్ చేసి స్త్రీలకి రక్షణ కల్పించడానికి ముందుకొస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నా దృష్టికి వచ్చిన విషయాల గురించి ఆలోచిస్తుంటే అన్నం కూడా తినాలని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఆ పిల్లలు పడిన నరక యాతన అలాంటిది. మన పిల్లలైనా ఒకటే, పక్కన వాళ్ళ పిల్లలైనా ఒకటే. అన్యాయం జరిగినప్పుడు దాన్ని ఎదిరించడానికి మనం ముందు ఉంటేనే ఇంకా అన్యాయాలు తగ్గుతాయని నేను భావిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని మనసారా కోరుకుంటూ మీ శేషు మాధవి.